కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం కేదారేశ్వర వ్రతము. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ రోజు చతుర్దశి. చదవవలసినది కేదారేశ్వర వ్రతము. చేయవలసినది ఈరోజు మాస శివరాత్రికి శివారాధన చేసి పగలు ఉపవాసం ఉండవలెను. ఉసిరి తినరాదు. ఈరోజు దక్షిణ తాంబూలాలతో మీ శక్తి కొలది బంగారం, శివలింగం, విభూది పండు దానం ఇవ్వాలి. ఇరవై తొమ్మిదవ అధ్యాయం కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో kedareswara vratam పుణ్యప్రదమైన వ్రతం. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన వ్రతం. భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనస్సులో గల కోరికలను ఆయన నివేదిస్తే తప్పక నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలనే శివుడు శరీరంలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయింది. ప్రమద గణాల కైవార నీరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర గరుడ కిన్నెర గణాలు, నారద తంబరులు, యక్ష గంధర్వులు, ప్రమద గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడచక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాలు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించాడు. అక్కడికి చేరుకున్న వారిలో ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్నవారంతా ఆనందపరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగి వెన్ను తట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కారాలు చేశారు. తను ఒక్కదానిని వెలివేసినట్లుగా వదిలిపెట్టడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనసుకు కష్టం కలిగించింది. అసలు దీనికంతటికీ కారణం ఏమిటని పార్వతి శివుడిని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతికి. పరమేశ్వరుడికి ఇల్లాలినైనా ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసి దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది. కొంతకాలం గడిచాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరికల పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సును చేసి ఏమి ప్రయోజనం పొందలేవు. ఈ కార్తీక మాసం భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడు అన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే kedareswara vratam అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తమ కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారం పార్వతి తన కోరికను పరమేశ్వరునికి నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివునిలో సగం శరీరాన్ని పొంది పరమేశ్వరునిగా అర్ధాంగిగా అయ్యింది. దీనిని kedareswara vratam, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాలలో మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి ప్రసిద్ధమైనది, సిద్ధిప్రదాయకమైనది. మహారాజా, ఈ వ్రతమాచరించి సంపన్నమైన ఓ కుటుంబ కథను చెబుతాను విను.
పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి, కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దుర్భరంగా బ్రతుకుతుండేవాడు. ఆడపిల్లలిద్దరూ అడవికెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతో జీవితం సాగిస్తుండేది. భగీరథి, భాగ్యవతులు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారికి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కరుణ కటాక్షమే అని గ్రహించారు ఆ ఆడపిల్లలిద్దరూ. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. kedareswara vratam ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, ధూపదీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవదేవుని కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగా చేసుకుంటాం అన్నారు అక్కా చెల్లెళ్ళు. తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు తీసుకువచ్చారు. సాయంత్రం ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణస్మ గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరునికి పూజించారు. స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు, ఈ మర్రికాయలనే వక్కలని అనుకో, ఈ మర్రి పళ్ళనే బూరలని అని భావించు, స్వీకరించు అని, మర్రి ఊడలనే తోరణాలు అనుకో అని పరమేశ్వరునికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకొని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తరువాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యానందాలకు పొందారు. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారినాయి. పేరు ప్రతిష్టలు పెరిగినాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరూ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెలలో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమ దిక్కు నుండి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకుని తీసుకువెళ్లారు. భగీరథ పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడు వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందామని ఒప్పించాడు. పట్టుతోరాలు పాతవన్నీ తీసేసి పెరట్లోని కాకరపాదు మీదకి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. దర్పం బాగా ఉంది కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరునికి అనుగ్రహం తప్పింది.
సిరిసంపదలు తగ్గిపోయాయి. పేదరికంతో మళ్లీ బ్రతుకు దుర్భరమైంది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగకాసింది. తల్లి కాయలు కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికిచ్చి నూకలు ఏమైనా తీసుకురా అన్నది. గంజి కాచుకుని తాగుదామని చెప్పి పంపించింది. భగీరథ శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకొని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతిమాలాడు. ఈ చేదు కాకరకాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలు పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకువెళ్లి భార్యకిచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆ కాకరకాయను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడినాయి. ఆ ఆశ్చర్యానికి శెట్టి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకొని నూకలకు వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి, నీకు ఎక్కడివి అని అడిగారు. మా పెరటిలోని చెట్టుకి కాసినాయి అని చెప్పాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నారు శెట్టి. బియ్యం కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారం చెట్టునున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకున్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతోంది. వాళ్ళకి ఏమి చెయ్యాలో పాలుపోవడం లేదు. తల్లి బాగా ఆలోచించి కుమారుడికి పెద్దమ్మాయిని ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరంగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకురమ్మని చెప్పింది. భగీరథయ్య కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకువెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చిక పెట్టి బిగించి దానిని తమ్ముడికిచ్చి దీన్ని ఇంటికి తీసుకువెళ్ళి దీనిని అమ్మకి ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుంది అనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అంటూ బాధపడుతూ బయలుదేరాడు. దారిలో ఒక గ్రద్ద వచ్చి ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక పూటన్నా గడుపుకోవచ్చు అనుకుంటే గద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్న అక్కగారింటికి వెళ్ళాడు. కాలినడకగా వస్తున్న తమ్ముడిని చూసి వడివడిగా మేడ దిగివచ్చి తమ్ముని ఇంటిలోకి తీసుకెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంది భగీరథుడి పెద్దక్క. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దాన్ని సరిపెట్టుకుందాం అనుకుని వెళ్తుంటే గద్ద దాన్ని తన్నుకుపోవడం మొదలైన వాటిని వివరంగా చెప్పాడు. చెప్పిందంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలిజోడుకు మణిమాణిక్యాలు పోసి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి వీటిని ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు అని విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఈ అక్క కూడా పెద్దక్కలాగే ఉత్త చేతులతో పంపుతుంది అనుకుని బాధపడ్డాడు. అక్కగారిచ్చిన చద్ది మూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన దానికి మిక్కిలి కుమిలిపోయాడు భగీరథయ్య. తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకి ఇచ్చావా అని అడిగింది. అమ్మ చాలా వండింది అన్నాడు.
నన్ను బుకాయించకు, అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరణాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల సున్నంతో ఓహో ఆహా చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తర్వాత ఏమైంది అని ప్రశ్నించింది. అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందువల్లనే వీళ్ళకి దుస్థితి కలిగిందని గ్రహించాడు. తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యావు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటలు ప్రకారం తల్లిదండ్రులు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇదివరకు ఎలా చేసుకునేవారమో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవదారాధన భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకి సూచిస్తున్నది.